పనిచేస్తూ ఉన్నాం. మన తండ్రులు, అమ్మలు, తాతలు అప్పటి నుండి కూడా మనం చేస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా మరి కొత్తగా ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ అని చెప్పేసి మనల్ని ఒక భయ కమిషనర్ గారు కలవడం జరిగింది. ఆ రోజు మీరు కూడా కొంతమంది వచ్చి మనం మన ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని అడిషనల్ కమిషనర్ కలుసుకున్నాం. మాకు ఏంటంటే డాటా కలెక్ట్ చేసుకొని పెట్టుకోమన్నాడు. పెట్టుకుంటే సడన్గా ఒక రోజులో కావాలంటే ఇది జరిగే విషయం కాబట్టి మేము డాటాను అయితే కలెక్ట్ చేసి పెట్టుకుంటాం. పెట్టుకోవడానికి అందరినీ ఫామ్స్ ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పింది. అని అంటే అక్కడికి వెళ్ళి 0 తారీఖు నన్ను వచ్చిందంటే సడన్గా మాకు ఇబ్బంది. కలెక్టర్ ఆదేశాల మేరకు కలెక్టర్ గారు అసిస్టెంట్ నుంచి కలెక్టర్లో మనం మీకు ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పేసి ఫామ్స్ ఇవ్వాలని ఆల్రెడీ 20,000 మంది ఉంటారు పర్మనెంట్ వాళ్ళు. వరంగల్, గ్రేటర్ హైదరాబాద్లో కూడా ఉంటారు. అక్కడ సంతకాలు పెట్టేసిందంటే ఇక్కడ కూడా పెట్టేస్తారు. దాదాపు అన్ని మున్సిపాలిటీలలో పాకిపోతుంది. అది మనము.
నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య పర్మనెంట్ కార్మికులు, జవాన్లకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్లను ఉపసంహరించుకోవాల్సిందిగా ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మున్సిపల్ చరిత్రలోనే ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితిలో, ఎప్పుడూ లేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లా క్యాడర్కు సంబంధించినటువంటి దాంట్లో ఆప్షన్స్ పెట్టుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వీళ్ళంతా చదువు రానటువంటి వాళ్ళు, అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కార్మికులు వీళ్ళంతా. కాబట్టి ఇటువంటి వాళ్ళను ఇతర మున్సిపాలిటీలకు పంపించడం అంటే అది పనిష్మెంట్ తప్ప మరొకటి కాదు. రెండోది, ఒక కార్పొరేషన్లో పనిచేసేటటువంటి కార్మికుల్ని ఇతర మున్సిపాలిటీకి పంపడం అంటే ఇక్కడ హెచ్ఆర్ఏ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీళ్ళని పనిష్మెంట్ కింద మిగతా మున్సిపాలిటీలకు ట్రాన్స్ఫర్ చేయటం అవుతుంది తప్ప అది ఆ సిస్టమే కరెక్ట్ కాదనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు అనేక సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదే రకంగా ప్రజాప్రతినిధుల్ని, కార్పొరేషన్ అధికారులను, కమిషనర్ గారిని అడుగుతా ఉన్నాం. అర్హులైనటువంటి వాళ్ళను, చదువుకున్నటువంటి వాళ్ళను బిల్ కలెక్టర్లుగా, అటెండర్లుగా, అదే రకంగా అనేక సంస్థల్లో ఇవాళ ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉన్న నేటికి ప్రమోషన్లు ఇవ్వకుండా, స్పెషల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా, ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా కొట్లాడితే తప్ప సమస్య పరిష్కారం చేయనటువంటి అధికారులు ఇవాళ ఏ రకమైనటువంటి కారణం లేకుండా వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయటం అనేది ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి వెంటనే దాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఖచ్చితంగా ఏఐటీయూసీగా దీన్ని ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మేము నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.